Welcome to JANABHERI NEWS. Chittoor జిల్లా పలమనేరు నియోజకవర్గం రాజశేఖర్ రెడ్డి కలలు నిజం కావాలంటే మళ్లీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని పలమనేరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆశావాహులు శివకుమార్ అన్నారు. పలమనేరు పట్టణంలోని ఓం శక్తి దేవాలయం వద్ద పూజలు నిర్వహించి అనంతరం ర్యాలీగా వెళ్లి ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సుమారు 500 మంది కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపిస్తే అభివృద్ధి ఏంటో చేసి చూపిస్తామని అన్నారు. సిద్ధం, సంసిద్ధం కాదని ఇది ఒక యుద్ధమని తెలిపారు.
పలమనేరు పట్టణ ప్రజలందరికీ నా శుభాభివందనాలు, అందరికీ పాదాభివందనాలు. ఈరోజు ఎద్దుల చెరువు కట్ట ఓం శక్తి గుడి ఆ తల్లి ఆశీర్వాదంతో ప్రచారం ప్రారంభిస్తున్నాం. ఈరోజు పలమనేరులో నేను గెలుస్తాను, నువ్వు గెలుస్తాను, నాకు నేను గెలుస్తాను అనేది పోయి అభివృద్ధి గురించి మాట్లాడుకునే రోజులు ఆరంభమైపోయినాయి. పెద్ద చెరువు పాలన, పెద్ద చెరువు అభివృద్ధి గురించి మాట్లాడుకునే రోజులు ఆరంభమైనాయి. మన కౌండిన్య నదిలో కట్టల గురించి మాట్లాడుకునే, కట్టలు తెగిపోయిండే అభివృద్ధి గురించి మాట్లాడుకునే రోజులు ఆరంభమైనాయి. ప్రతి ఇంటికి కుళాయి వేపివ్వాలనే దాని గురించి మాట్లాడుకుంటా ఉన్నాం. ఈరోజు ప్రతి గ్రామానికి రోడ్డు వేపివ్వాలని మాట్లాడుకుంటా ఉన్నాం. ప్రతి ఇంటికి డ్రైనేజీ ఉండాలని మాట్లాడుకుంటా ఉన్నాం. ఏమేమైతే విఫలమైనారో అవన్నీ చేసేదానికి ఈ రోజు ఆ తల్లి ఓం శక్తి అమ్మ ఈ రోజు ఆశీర్వాదం ఇచ్చింది. మీరందరూ ఏమేమైతే చేయాలని అనుకోని విఫలమైనారో, ఈ రోజు కైగల్ దగ్గర ప్రాజెక్ట్ చేస్తానని అమరన్న చెప్పినట్లు చెప్పిన ఎవరో అది విఫలమైండొచ్చు. ఈ రోజు తప్పకుండా ఆ తల్లి ఆశీర్వాదంతో దాన్ని నెరవేర్చిద్దాం. ప్రతి చెరువు కట్టలు నాణ్యతను ఇంకా పెంచాల్సిన అవసరం ఉంది. ఒక్కసారి భారీ వర్షం వస్తే 10 సంవత్సరాలు, 5 సంవత్సరాలు ప్రతి చెరువులో నీళ్లు స్టాక్ అయ్యేట్లుగా మనం ప్లాన్ చేసుకోవాలా. తప్పకుండా ప్రతి ఒక్కరూ నిరుద్యోగులు ఎవరెవరైతే ఉన్నారో పలమనేరులో సగౌరవంగా యూత్ అందరూ కాలర్ ఎగరేసుకొని రెడీగా ఉండండి. మన పలమనేరులో మనమే ఉద్యోగం చేసుకునే రోజులు ఆరంభమవుతాయి.
ఇవంతా ఎందుకు చెప్తున్నానంటే చాలా ఆలోచన చేసి నేను నిరుద్యోగిగా ఇదే నాగమంగళంలో 2500 ఇస్తే చాలు నాకు ఆ రిలయన్స్ పెట్రోల్ బంక్ లో పనిచేద్దాం అనుకున్న రోజులు నాకు గుర్తొస్తున్నాయి ఈ రోజు. ఇదే గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో నేను చదివినప్పుడు దేవుడా 10,000 రూపాయలు సంపాదించే రోజు నాకు రావాలా అని చెప్పని చూసే రోజులు నేను ఎన్నో ఎదురు చూసిన. యూత్ అందరూ పలమనేరు నియోజకవర్గంలో ఉండే యూత్ అందరూ ఒక్కటి కావాల్సిన పరిస్థితి ఆసన్నమైంది. మీకందరికీ ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ గొప్ప గ్యారంటీ వచ్చేసి మీకు ఆశీర్వాదంగా మారింది. ఆ గ్యారంటీల గురించి అంతా నేను మీకు అతి దగ్గరలోనే చెప్తున్నాడు. అంటే 18 రోజులు, 20 రోజులు, 30 రోజులు నీళ్లు రాకపోతే ఆ నీళ్లు వచ్చిన 1 అవర్ ఉంటే బిందిగిల్లో కొట్లాడుకుంటా ఉంటే మా తల్లులందరూ వచ్చేసి అమ్మా మీరంతా.